మీకు జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉందమ్మా? బాగుందా బాగాలేదా?
బాగుంది.
బాగుందా? మీకేమైనా ఇస్తున్నారా జగన్ గారి ప్రభుత్వంలో?
అన్ని పొదుపులు అన్నీ ఇస్తున్నారు, లోన్లు అన్నీ ఇస్తున్నారు.
మరి టీడీపీ ప్రభుత్వంలో ఇచ్చారా మీకు ఏమైనా?
ఇచ్చారు.
టీడీపీ ప్రభుత్వంలో
అదేమో తెలియదు నాకు, చదువుకోవాలి. మా అమ్మాయి అయితే చెప్పద్దు.
మీకు బియ్యం వస్తున్నాయా?
బియ్యం వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి,
అవన్నీ తెచ్చిస్తున్నారా లేదంటే మీరు వెళ్తున్నారా?
మేమే తెచ్చుకుంటున్నాం.
అదే మీ ఇంటి దగ్గరకు వస్తున్నారా?
ఇంటి దగ్గరకు రావటంలే, మేమే పోయి తెచ్చుకుంటున్నాం.
మరి వాలంటీర్లు ఉన్నారు కదా,
ఉన్నారు,
వాళ్ళు కరోనా టైంలో మీకు ఇంట్లో ఏదైనా మందులు కానీ అవి తెచ్చిచ్చారా?
తెచ్చిస్తున్నారు.
తెచ్చిస్తున్నారా? సచివాలయంలో మీకు ఏదైనా పత్రాలు కావాలన్నా ఏదైనా కావాలంటే చేస్తున్నారా?
చేస్తున్నారు కానీ మాకు ఒక వాళ్ళ మంచోడు కాదు, చేయటం లే.
మీకు పొలం ఉందా లేదా?
లేదు,
మరి ఈ ఈ ప్రభుత్వం కావాలనుకుంటున్నారా లేదంటే మారాలనుకుంటున్నారా? జగన్ గారు కావాలను జగన్.
మాకు జగన్.
ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి ఏ పార్టీ రావాలనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ అన్ని పథకాలు బాగా ఇచ్చాడు.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి అంటే? ఏమిచ్చారు పథకాలు?
అమ్మ ఒడి, ఇది రైతు భరోసా మొత్తం ఇచ్చాడు, బాగా చేశాడు. అందుకోసం అంతా బయలుదేరుతున్నాం.
అంటే అంతకుముందు టీడీపీ ప్రభుత్వం ఉంది కదా, అది ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
అదేం లేదు కదా, ఏం లేదు కదా పథకాలు. అదేదో ఇచ్చారు, వాళ్ళు తీసుకుని సగం మాకు సగం అది ఇచ్చారు.
ఈసారి మాకు గెలిపిస్తే మేము ఇస్తామంటున్నారు కదా టీడీపీ వాళ్ళు.
అది మా నమ్మకం లేదు.
మరి వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి జరుగుతుందా?
జరుగు బాగా జరుగుతుంది.
వాలంటరీ వ్యవస్థ వాలంటరీ వ్యవస్థ ఏం పనిచేస్తుంది?
మేము తీసుకున్నాం, సూపర్ ఉంది.
మీ ఇంట్లో మీ ఇంట్లో ఎవరికైనా వస్తుందా పింఛను?
బాగా మా అమ్మకు వస్తుంది
ఎంత వస్తుంది?
రెండు వేల ఏడు వందల యాభై, అదే మూడు వేలు మూడు వేలు
టీడీపీ ప్రభుత్వంలో ఎంత వచ్చింది?
రెండు వేలు.
మరి పింఛన్ తీసుకోవడానికి మీరు అక్కడికి వెళ్తున్నారా?
రైల్లో మధ్యాహ్నం వచ్చేది, ఉదయం పోయి సెకండ్లు ఇప్పుడు ఇచ్చేసి వెళ్ళిపోతారు.
ఇప్పుడు
ఈ టైంకి ఇచ్చేసి వెళ్ళిపోతారు.
ఎన్నింటికి ఇస్తున్నారు?
ఐదున్నరకు వస్తారు, అన్నీ వస్తున్నారు.
బియ్యం వస్తున్నాయా మీకు? ఎవరు వస్తున్నారు? ఎవరు తెచ్చిస్తున్నారు?
వాళ్ళే బండి వస్తుంది, మ్యాజిక్ అది ఇక్కడికి వస్తుంది, ఇక్కడ నుంచి అందరూ వచ్చి తీసుకుంటారు.
వాలంటరీ సమస్య ఎలా పనిచేస్తుంది?
బాగుంది, సూపర్ ఉంది.
బాగుందా? మరి మీరు ఈసారి మార్పు కోరుతున్నారా లేదంటే ఇదే ప్రభుత్వం రావాలి?
లేదు, ఇదే ప్రభుత్వం.
ఏది మీకు మంచి జరుగుతుందా?
మాకు పింఛన్ వస్తుంది, బియ్యం ఇస్తున్నారు, ఎలాంటి ఇబ్బంది లేదు ప్రస్తుతం.
మరి ఇప్పుడు మీకు పింఛన్ ఎంత వస్తుంది?
మూడు వేలు వస్తుంది,
టీడీపీ ప్రభుత్వంలో ఎంత వచ్చింది?
రెండు వేలు ఇచ్చారు.
అప్పుడు పింఛన్ తీసుకోవాలంటే ఎట్లా ఉంది? మీరు వెళ్ళి తీసుకున్నారా?
మేము వెళ్ళి తీసుకున్నాం.
ఇప్పుడు
ఇప్పుడు మేము వాలంటీర్లు ఇస్తున్నారు వచ్చి
ఎన్నింటికి తెచ్చిస్తున్నారు?
ఉదయాన్నే.
అదే అదే.
మీ ఇంట్లో మరి ఇంకెవరికైనా పిల్లలకి అమ్మఒడి కానీ లేదా పిల్లకాయలు లేరు.
లేదు లేదు, మాకు పిల్లకాయలు లేరు బాబు.
మరి జగన్ గారి ప్రభుత్వం ఎలా చేస్తున్నారు?
ఉన్న వరకు శుద్ధంగానే చేస్తున్నారు.
మరి అభివృద్ధి జరుగుతుందా?
అభివృద్ధి అభివృద్ధితో నాకేం పని అయ్యా, నాకు కళ్ళు ఒప్పడవు. అటువంటప్పుడు నేను బయట తిరిగేవాడిని కాదు.
మరి ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా, ప్రభుత్వం మారాలనుకుంటున్నారా?
అయ్యా ఏ ఏ ప్రభుత్వం వచ్చినా మాది మా మాకు పోదు, మాది మాకు మా మాది వాడ.
అంటే ప్రభుత్వం ఏది బాగుంది?
ప్రస్తుతం ఇదే బాగుంది.
ఇదే బాగుంది. మళ్ళీ ఈసారి మార్పు కోరుకుంటున్నారా లేదంటే
మారు మార్పు ప్రజలకు మార్పు లేనిది ఏ ఏ ప్రజలు ఉండరు. మార్పు కొందరు మార్పు కోరుకుంటారు, కొందరు ఇదే ప్రభుత్వం.
మీరేం కోరుకుంటున్నారు?
మేము ఇదే ప్రభుత్వం కోరుకుంటున్నాం, ఇదే ప్రభుత్వం, జగన్ ప్రభుత్వమే.
ఏది?
Please subscribe dot news.